ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అంటే అంటే చిత్తూరు చిత్తూరు తిరుపతి తిరుపతి జిల్లాల్లో పర్యటిస్తారు పర్యటిస్తారు. వారి బస్సు యాత్ర కొనసాగి సాయంత్రం నాలుగు గంటలకు ఒక పార్టీ కేడర్తో సమావేశం ఉంటుంది. అది మూడవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు పూతలపట్టులో కానీ చిత్తూరులో కానీ వారు నిర్ణయించిన పిదప ఆ స్థలాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఆ రెండు నియోజకవర్గాల్లో ఏదో ఒక చోట ఈ సమావేశం జరుగుతుంది. ఆ తర్వాత మరుసటి రోజు నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు శ్రీకాళహస్తిలో కానీ నాయుడుపేటలో కానీ ఈ సమావేశం జరుగుతుంది తిరుపతి జిల్లాకు సంబంధించి. దాన్ని విజయవంతం చేయడానికి మేము ఎవరైతే కంటెస్ట్ చేస్తా ఉన్నామో ఈ పద్నాలుగు నియోజకవర్గాల్లో అందరూ కూడా వారి వారి వంతు కృషి చేయాలని చెప్పి ఈరోజు మేము ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ సభలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక సభలు జరుగుతాయి. ఏంటంటే గతంలో నాలుగు జిల్లాలలో సిద్ధం సభలు జరిగాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.